ఎమోషన్స్ అనేటువంటిది రెండు పార్టీల మధ్యన క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి, ముగ్గురు బలమైనటువంటి ప్రాంతీయ నేతలు ఉన్నారు కాబట్టి ఇప్పటికైతే మోడీ ఇంపాక్ట్ ఏం పనిచేయదు.
హ్మ్. హ్మ్. అంటే హిందుత్వ అంశం గాని, ఒక అయోధ్య అంశం గాని, ఆయన పార్లమెంట్‌లో ప్రవేశపెట్టిన బిల్లుల విషయంలో గాని, ఇవేమీ ఆంధ్రప్రదేశ్‌లో బీజేపీ వైపుకి కొంత ఓట్ బ్యాంక్‌ని కూడా తీసుకురావా?
భారతీయ జనతా పార్టీకి పబ్లిక్ పాజిటివ్ ఉంటుంది, కానీ ఓటింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి అవి చూసుకుంటారు, కులమా ప్రాంతమా మా పార్టీనా అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళలో 60 నుంచి 70% మంది బీజేపీ చేస్తుంది మంచిదనే చెప్తారు, కానీ వాళ్ళు ఏమి ఇటుకొచ్చి ఓటేయరు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళలో 30 నుంచి 40% మంది మోడీ కరెక్ట్గా చేస్తున్నాడని చెప్తారు, వాళ్ళు ఏమి ఇటుకొచ్చి ఓటేయరు.
హ్మ్. హ్మ్.
జనసేనలో 100కి 80% మంది మోడీ కరెక్ట్ అని భావిస్తారు, కానీ ఇటు వచ్చి ఓటేయరు.
హ్మ్.
మా నాయకుడే కరెక్ట్ అంటారు.
హ్మ్.
మా నాయకుడికి మోడీ ప్రాపకం కావాలని కోరుకుంటారు తప్పించి మోడీ డైరెక్ట్గా మనం ఇక్కడ తీసుకొద్దామని కోరుకోరు.
హ్మ్.
ప్రస్తుతం ఓటింగ్ సరళి ఆ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది మారాలి అంటే బీజేపీ ఒంటరిగా ఈ 5 ఏళ్ల నుంచి సీరియస్గా కష్టపడి ఉంటే కనుక నడిచేది.
హ్మ్. అవును.
2020 నుంచి తెలంగాణలో ఎట్లా ప్రయత్నించారో అట్లాగే ఇక్కడ కూడా ప్రయత్నించుంటే సక్సెస్ఫుల్గా ఉండి ఉండేది.
హ్మ్.
అట్లా కానీయకుండా పవన్ కళ్యాణ్ మనిద్దరం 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 అని చెప్తూ ఆట ఆడనేలా.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే రిజర్వ్ ప్లేయర్గా బీజేపీని అట్టిపెట్టేశాడు ఆయన.
హ్మ్.
ఆయన ఆట ఆడేసుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ ఈ దఫా ఓ రకంగా చెప్పాలంటే మోసపోయిన బాధితురాలు రాజకీయాలు.
హ్మ్. ఎప్పుడూ అంతేనేమో.
ఎప్పుడూ అవ్వదు. ఎందుకంటే దాని ఆట ఇంతవరకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇట్టా మోసం చేసింది లేదు. ఇదివరకు తెలుగుదేశం పార్టీతో మోసం అంటే పవర్లోకి వచ్చి మోసం కదా, అది వేరేది.
హ్మ్. హ్మ్.
ఇది ఎదగనీయకుండా ముందు చేసిన మోసం, మిత్రద్రోహం.
హ్మ్. బీజేపీ సింగిల్‌గా వెళ్తదంటే ఒక 2 ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకటేంటంటే పార్లమెంటు స్థానాల్లోనైనా తన ఉనికి చాటుకోగలుగుతుందా ఆంధ్రప్రదేశ్‌లో అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే ఇప్పుడు